ఉంటుంది, పని వేళలు సమానంగానే ఉంటాయి. మరి అన్నీ కూడా సమానంగానే రైట్స్, అలాంటి హక్కుల్ని పొందినప్పుడు అదే రకంగా మన బాధ్యత కూడా నిర్వర్తించాలి. మనకిచ్చిన పనిని కూడా సక్రమంగా చేయాలి. అలా చేసినప్పుడే ఆ కార్మికుడి కుటుంబము బాగుంటుంది. తర్వాత ఆ కార్మికులందరికీ కూడా ఉంటాయి కదా, సంస్థలు ఉంటాయి కదా, ఆ సంస్థలు అన్నీ కూడా సక్రమంగా పనిచేస్తాయి. మరి అందరూ బాగున్నప్పుడే సమాజం బాగుపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్క కార్మికుడు కూడా హక్కులు పొందుతూ బాధ్యతలు సరిగ్గా నిర్వర్తిస్తూ సమాజం ముందుకెళ్ళడానికి అందరూ కూడా ప్రోత్సహించాలి, ముందుకు రావాలి. ప్లస్ ఇంకొకటి, వాళ్ళు బాగుపడుతూనే మిగతా వాళ్ళకు కూడా ఎలాంటి హక్కులు ఉన్నాయి, మనం ఎలా ఎక్కడికి వెళ్ళాలి, ఇవన్నీ కూడా వాళ్ళకు కూడా చెప్తూ అందరూ కూడా సహకారంతో ముందుకెళ్ళాలి. కాబట్టి ఈ ఇన్ని సంఘాలు అనేది ఈరోజు ఇక్కడ ఉన్నాయి అంటే అంతర్జాతీయ ఈ డే కార్మిక దినోత్సవం జరుపుకుంటున్నారు. మరి ఇప్పుడు ఇక్కడ అందరూ కలిశారు కదా, అన్ని సంఘాలు కలిశాయి, అందరూ వర్కర్స్ కలిశారు. అలాగే ప్రతి ఒక్క విషయంలో కూడా ఒకరికొకరు సహాయపడుతూ ముందుకెళ్ళాలని చెప్పేసి మేము కోరుకునేది. కాబట్టి ఎక్కడ కూడా చిన్న చిన్న ఇబ్బందులు, ఇప్పుడు కార్మికులకు సంబంధించిన ఇబ్బందులే కాకుండా ఇంట్లో కూడా కొన్ని సమస్యలు ఉంటాయి. ఆ ఇంట్లో సమస్యల వల్ల
లేని పుణ్యం చేసుకుని పుట్టిరు భూమి మీద. మరి ఉన్నోళ్ళకు దేవుడు ఉన్నాడు, మరి పేదలకు దేవుడు లేడా? మరి చిన్న వయసులో మాకు పెళ్లి చేయడం, భర్తలు చనిపోయడం, లేదంటే విడాకులు తీసుకోవడం, ఇవన్నీ ఈ చిన్న చిన్న దాంట్లోనే జరుగుతున్నాయి. కాబట్టి దయచేసి అక్షర జ్ఞానం నేర్చుకోవాలి, అక్షరాస్యత ముఖ్యం. కాబట్టి మరి పాలకులు చట్టాలు చేసి వదిలేస్తున్నారు, అమలు చేసే బాధ్యత సుప్రీంకోర్టులో ఉన్నటువంటి న్యాయమూర్తుల్ని, న్యాయవాదుల్ని. మరి స్వతంత్రం వచ్చి 70 సంవత్సరాలు అవుతున్నా కూడా ఇంతవరకు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఒక మహిళ కాకపోవడం చాలా శోచనీయం, చాలా బాధాకరం. 33% రిజర్వేషన్ కావాలని అందరూ వేదికల మీద డగ్గ బనాయిస్తారు, కానీ మరి ఎక్కడ జరుగుతుంది న్యాయం? న్యాయం ఎవరు తెలుస్తుంది? చిన్న వయసులో 18 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 20 సంవత్సరాలలోపు ఉన్నటువంటి మహిళలు చాలామంది భర్తలు చనిపోయి మరి వాళ్ళకే దేవుడు తక్కువ చేసిండా అనిపిస్తుంది అన్నట్టు. మరి ఏం పాపం చేసినా మనము నిమ్న కులంలో పుట్టినటువంటి మాకే ఈ బాధలు కలగాలనా అన్నటువంటి వ్యధ కలుగుతుంది. ఎందుకంటున్నామంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అగ్రకులాల నుండి పేదలకు మాత్రమే ఈ బాధలు ఎందుకు పెట్టింది దేవుడు అని మాకు అనిపిస్తుంది. మరి దేవుడు ఉన్నాడని అంటే.
ఓ నా భారతదేశ ప్రజలారా, మీకు కత్తి కన్నా పనిలేనటువంటి ఒక ఆయుధాన్ని మీకు ఇస్తున్నాను. అదేందో తెలుసా అంటే అది ఓటు హక్కు. ఈ ఓటు హక్కును మీరు నిజాయితీగా చేసుకొని ఈ దేశానికి రాజులు అవుతారో, ఈ ఓటు నమ్ముకొని బానిసలు అవుతారో మీరే నిర్ణయించుకోండి అని చెప్పిండు. మరి ఓటును మనం అమ్ముకొని బానిసలు అవుతున్నామా? మన ఓటును మనం సక్రమంగా సక్రమైనటువంటి పార్టీకి, సక్రమైనటువంటి నాయకుడికి వేసుకొని ఈ దేశానికి రాజులం అవుతున్నామా? మీరే గుర్తించుకోండి. మన జీవితాల్లో ఏమి వెలుగు వచ్చింది, ఏమి మార్పు వచ్చింది? మరి ఒక బంగ్లో ఆయన 10 బంగ్లాలు కట్టగలుగుతున్నాడు, ఒక గుడిసె ఆయన మాత్రం అదే గుడిసెలో ఉంటున్నాడు. ఎందుకు ఈ అంతరాలు ఈ భారతదేశంలో? ఆర్థిక అంతరాలు, అసలు వివక్ష, స్త్రీ పురుషుల మధ్యన వివక్ష. స్త్రీలు పురుషులు ఒకే పని చేస్తారు, కానీ వేతనంలో మాత్రం వ్యత్యాసం ఉంటుంది. ఇవాళ కూడా చూస్తున్నాం, ఇద్దరు సేమ్ ఒకటే తాపి మేస్త్రి దగ్గరికి ఇద్దరు పనిపోతారు. ఒక ఆయనకి 10,000 రూపాయలు ఇస్తే స్త్రీకి మాత్రం 500 600 ఇస్తారు. ఎందుకుండాలి ఈ వ్యత్యాసం? ఇవాళ అంతరిక్షంలో స్త్రీలు అన్ని చేయగలుగుతున్నారు, రోదసీ యాత్ర చేయగలుగుతున్నారు. సునీత విలియమ్స్ మీరు చూసిండ్రు, 800 రోజుల కానీ పోయి 6 నెలలు 9 నెలలు రోదసీ యాత్రలో ఉండి వచ్చింది. స్త్రీలు ఏమిటో తక్కువ అని చెప్పేసి తక్కువ వేతనాలు ఇవ్వాలి. అందువల్ల స్త్రీ పురుష వివక్ష కూడా ఉండకూడదని చెప్పేసి, సమానమైన పనికి సమాన వేతనం ఉండాలని చెప్పేసి, అలాంటి చట్టాలు రావాలని, ఉన్న చట్టాలను అమలు చేయాలని ప్రభుత్వాలు ఇప్పటికైనా కార్మికుల యొక్క పారిశ్రామికవేత్తలకు ఒత్తాస పలకకుండా కార్మికులకు కూడా వాళ్ళకి సమస్యలు ఉన్నాయి, వాళ్ళు కూడా మనుషులే అని గుర్తించి వాళ్ళకు అనుకూలమైనటువంటి చట్టాలు రావాలని చెప్పేసి కోరుతూ.
ఉంటుందా ఉండదా? ఉంటుంది. అక్కడెక్కడా తేడా లేదు, ఎందుకంటే చట్టం చెప్పింది కాబట్టి సమాన వేతనమే ఉంటుంది, పని వేళలు సమానంగానే ఉంటాయి. మరి అన్నీ కూడా సమానంగానే రైట్స్, అలాంటి హక్కుల్ని పొందినప్పుడు అదే రకంగా మన బాధ్యత కూడా నిర్వర్తించాలి, మనకిచ్చిన పనిని కూడా సక్రమంగా చేయాలి. అలా చేసినప్పుడే ఆ కార్మికుడి.